ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి pallavi prashanth బిగ్ బాస్లో తనని తాను నిరూపించుకోగలిగాడు, గెలవగలిగాడు, శివాజీ యొక్క సపోర్ట్తో ఒక రేంజ్కి వెళ్ళగలిగాడు. అయితే ఆట అనేది ఇంటి లోపల ఉండాలి, బిగ్ బాస్ ఇంట్లో వంద రోజుల పాటు ఆ ఆటని ఆడాలి, ఆడి చాలా తెలివిగా గెలవాలి, గెలిచి బయటికి రావాలి. ఇది ఒక టాస్క్. అయితే అతని జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి అంశాన్ని అతను మర్చిపోయాడు. బిగ్ బాస్ ఇంట్లో వంద రోజులు ఉన్న కారణంగా లేదా బయటకు వచ్చి గెలిచిన కారణంగానో అతను అతను లా ఆఫ్ ల్యాండ్ని మర్చిపోయి రైతు బిడ్డ అనేటువంటి ఒక నేమ్ ట్యాగ్ తగిలించుకుని పోలీసుల ముందు కూడా హడావిడి చేసి తన కోసం వచ్చినటువంటి అభిమానుల్ని రెచ్చగొట్టి వెళ్ళిపోమని చెప్తుంటే కూడా వెళ్లకుండా తన అభిమానులు ఇతనికి తెలుసో తెలియకో అమర్దీప్ అని తోటి కంటెస్టెంట్ యొక్క ఫ్యామిలీ మీద, కారు మీద, ఇళ్ల మీద దాడి చేసేటువంటి ప్రయత్నంలో ఇతను కూడా ఇండైరెక్ట్గా భాగస్వామి అయ్యాడు. ఇతను నేరుగా వెళ్ళి అటాక్ చేయమని చెప్పుండకపోవచ్చు, అట్లాంటి మనస్తత్వం అతను కాకపోయి ఉండొచ్చు, అతను ఇంతవరకు ఆ పాయింట్ వరకు అతను మంచోడై ఉండొచ్చు. కాకపోతే మళ్ళీ వెళ్ళిపోయినటువంటి వ్యక్తి ఉండొద్దు ఇక్కడ, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తున్నాయి, నీ విన్నర్ ప్రైజ్ నువ్వు తీసుకున్నావు, విన్నర్ ట్యాగ్ తీసుకున్నావు, డబ్బు తీసుకున్నావు, ఇంటికి వెళ్ళిపో అని పోలీసులు మర్యాదగా ఎన్నోసార్లు చెప్తున్నా కూడా వెళ్ళిపోయినటువంటి వ్యక్తి మళ్ళీ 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 వెనక్కి వచ్చి తన అభిమానుల్ని తానే రెచ్చగొట్టి వాళ్ళందరూ ఒక బస్సు, రెండు మూడు బస్సుల అద్దాలు పగలగొట్టేలాగా ఎన్నో కార్లని డ్యామేజ్ చేసే వరకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. దానికి పూర్తి బాధ్యత వహిస్తూ ఇప్పుడు అతను చంచల్గూడ జైలుకి వెళ్లాల్సి వచ్చింది. నాలుగు రోజుల పాటు నడిచినటువంటి హై డ్రామా తర్వాత తొమ్మిది సెక్షన్లు అతని మీద నమోదు చేసి జూబ్లీహిల్స్ పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని ఈరోజు చంచల్గూడ జైల్లో పెట్టారు. హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మళ్ళీ ఇప్పుడు అతను హైకోర్టులో పిల్ వేశాడు, పిటిషన్ వేశాడు, నాకు బెయిల్ కావాలి, తా నా అభిమానులు నాకు తెలియకుండానే ఇదంతా చేశారు, నేను ఎటువంటి తప్పు చేయలేదు, నేను వాళ్ళని ఎక్కడ ప్రోద్బలంతో ప్రోత్సహించలేదు, సో నేను మీరు అడిగే ఎటువంటి విచారణకైనా రావడానికి సిద్ధంగా ఉన్నాను, పోలీసులకు కూడా నేనే లొంగిపోయిన తప్ప ఎక్కడికి పారిపోలేదు, నాకు అసలు నా మీద కేసే నమోదైందని తెలియదు, కాబట్టి గజ్వేల్లో ఉన్నటువంటి నన్ను పోలీసులు అరెస్ట్ చేశారు, నేను ఎక్కడికి తప్పించుకునే పరిస్థితి లేదు, మీరు ఎప్పుడైనా సరే విచారణకు రమ్మంటే నేను తప్పకుండా హాజరవుతాను, కాబట్టి నాకు బెయిల్ శాంక్షన్ చేయండి అంటూ కోర్టులో అతను పిటిషన్ వేశాడు. ఈ బెయిల్ని కనుక కోర్టు కనుక అర్థం చేసుకుంటే అతనికి బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉంది, లేదంటే మాత్రం డెఫినెట్లీ అతను చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అప్పుడే బిగ్ బాస్ హౌస్లోంచి వచ్చి వంద రోజుల పాటు ఉండి మళ్ళీ జైలు లాంటి ఒక బిగ్ ఇంకొక రకమైన బిగ్ బాస్ హౌస్కి వెళ్ళాల్సి వచ్చింది. తేడా ఏంటంటే బిగ్ బాస్ హౌస్లోకి అతను కావాలని ఇష్టంగా వెళ్ళాడు, ఇక్కడ బలవంతంగా తీసుకెళ్లారు పోలీసులు, తప్పు చేశాడు కాబట్టి. సో ఇట్లా ఉంటుంది జీవితం, ఒక్కసారి ఒకలాగా ఒక్కొక్కసారి మొత్తం మారిపోతుంది అనడానికి ఇతని ఎగ్జాంపులే మనకి క్లియర్గా కనిపిస్తుంది. అయితే మీరు చెప్పండి, ప్రశాంత్కి బెయిల్ ఇవ్వటం కరెక్టా ఇవ్వకూడదని మీరు చెప్పండి. గివ్ బెయిల్ లేదా don't give bail అని కామెంట్ చేయండి.